Hi friends, welcome back to my channel Janshida vlogs. Sorry, Nasi vlogs. ఆ జాన్షిదా వ్లాగ్స్ మర్చిపోలేకపోతున్నానండి. మా అబ్బాయి పేరు పెట్టాను అన్నమాట ఫస్ట్లో, బట్ ఇప్పుడు మార్చి నసీ వ్లాగ్స్ అని నా పేరు పెట్టాను. నా పేరు నసీమా అయితే నసీ అని పెట్టేశాను. అయితే ఈరోజు సుత్తి అయితే కొట్టను, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటంటే పిల్లలు ఇద్దరు వచ్చారు. మీరు చూసినట్టు ఫస్ట్లో ఒకళ్ళేమో ఆపిల్, ఒకళ్ళేమో కేసరి అడిగారు. కేసరి అయితే షన్ను దాదాపు 4-5 రోజుల నుంచి అడుగుతూనే ఉన్నాడు, అమ్మ కేసరి అమ్మ కేసరి అని. తనకి ఎక్కువ కేసరి అంటే చాలా ఇష్టం. నేను ఎలా చేస్తానో తనకి ఎందుకు ఆ కేసరి అంటే అంత ఇష్టమో చూసేయండి. ఫుల్ వీడియో పెట్టేస్తాను, మీకు నచ్చితే ఒక్కసారి నేను ఎలా చేస్తానో అలా ట్రై చేయండి. I hope మీ అందరికీ బెస్ట్గా నచ్చింది అనమాట. ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా నచ్చిందా నచ్చలేదా అన్నది కూడా కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ కేసరి అంటే ఎందుకో అంత ఇష్టమో చెప్తానండి. ఇదిగోండి, 1 కప్పు షుగర్, 1 కప్పు సూజీ రవ్వ, అదే బొంబాయి రవ్వ అంటారు కదండి, బొంబాయి రవ్వ అన్నమాట. ఇది మిఠాయి రంగు. ఈ కలర్ అంటే నాకు కొంచెం ఇష్టం, కేసరికి ఈ కలర్ ఉంటే బాగుండేది అనిపించింది. సో అందుకు నా సీక్రెట్ ఏంటంటే లవంగ, యాలుక్కాయ, ఇలాచి, చెక్క కూడా వేస్తాను, బట్ ఇప్పుడు అవైలబుల్గా లేదు, అందుకని ఈ రెండే తీసుకున్నాను. బట్ నిజం అండి, కేసరిలో చెక్క, లవంగ, యాలుక్కాయ వేస్తే మస్తు టేస్ట్ వచ్చింది. ఇంకా కొంచెం కొబ్బరి, మీకు కావాలంటే డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. నేను ఇంతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయను. అన్నిటికన్నా ముఖ్యమైనది అమ్మ చేతి నెయ్యి, చూసారా? సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓ పక్కన అయితే ప్యాన్ పెట్టుకున్నాను, వేడవుతూ ఉంది. ఇది ఇటు వేడవుతూ ఉంది. ఈ లోపు ఇదిగోండి ఇంకో స్టవ్ మీద ఈ కప్పు అయితే 1 కప్పు సుజీ రవ్వ, 1 కప్పు చెక్క తీసుకున్నాం కదా. 1కి 3 కప్స్ ఆఫ్ వాటర్, 3 కప్పుల కన్నా కొంచెం తక్కువే ఉంది వాటరు, 2 1.5 అనుకోండి, అటు ఇటు కొంచెం వేసి ఇటు ఇంకో స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇది బాయిల్ అవుతూ ఉండిద్ది. ఈలోపు మనకి ప్యాన్ రెడీ అయిపోయింది. వేడయిన తర్వాత నెయ్యి వేసుకుందాం. నెయ్యికి మన ఇష్టం, కాకపోతే కొంచెం తక్కువ తింటే మంచిది, మళ్ళీ లావు అయిపోతాం కదా. సో రవ్వ వేసుకుందాం. అసలే ఇంట్లో కూర్చొని తింటున్నాను, లావు వచ్చేస్తున్నాను నిజంగానే. బాగా వేయించుకుందాం. రవ్వ ఎంత చక్కగా వేగితే అంత టేస్ట్ ఉండిద్ది కేసరి అనేది. అలా అని మార్చేయకండి, సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి.
నాకు మా అబ్బాయికి కేసరి అంటే చాలా ఇష్టం. రోజు పెట్టిన బోరు కొట్టని ఫుడ్ ఏమన్నా ఉంటే అది కేసరేనండి. నా చిన్నప్పుడు మా అమ్మ కేక్ కట్ చేయించటానికి అంత కేక్ తీసుకొచ్చే ఇది అవైలబుల్ ఉండదన్నమాట. మాది చిన్న పల్లెటూరు, సిటీకి వెళ్ళాలంటే మా నాన్నగారు రావాలి. ఆ రోజుల్లో నాన్నగారు అయితే లారీలకి అట్టి వెళ్ళేవాళ్ళు. అప్పుడు కేక్ తీసుకురావటానికి కొంచెం ఇబ్బంది అయిపోయేదన్నమాట. ఎందుకంటే మేము అసలు బర్త్డేలు అవి జరుపుకోలేదన్నమాట. నేను చాలా వీడియోస్లో చెప్పాను నా బర్త్డే తెలియదని చెప్పి. బట్ ఎప్పుడన్నా నాకు కోరికగా అనిపిస్తే అమ్మని అడిగేదాన్ని, అమ్మ నాకు కేసరి చేసి పెట్టు, ఈరోజు నా బర్త్డే అన్నట్టు. అప్పుడు మా అమ్మ ఏం చేసేదన్నమాట, ఇది ఉంది కదా ఈ బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వతో కేసరి చేసి కేక్ లాగా లేయర్లు వేసి ఇచ్చేదన్నమాట. అసలు అప్పుడు ఫుడ్ చాలా బాగుండేదండి, నిజం చెప్తున్నాను. కేసరి ఎక్కువ చేసేది, ఇంకా గోధుమ పిండి మీద కోడిగుడ్లు వేసి అట్టు వేసేది. అస్సలు సూపర్ అంటే సూపర్. ఒకసారి మీకు రెసిపీ పెడతాను చూడండి, అవొకటి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎక్కువ మిర్చి తెలుసు కదా, పచ్చిమిర్చిని పుట్నాల పప్పు వేసి మిర్చి సాలం చేస్తారు కదా, అలాగే బట్ ఫ్రై చేసేది సూపర్గా ఉండేదన్నమాట. ఆ వేడి వేడి అన్నంలో ఆ మిర్చి పచ్చిమిర్చి వేసుకొని కలుపుకొని తింటుంటే అబ్బా ఆ రుచులే వేరండి. ఇప్పుడు అలా టేస్ట్ ఉండట్లేదు, వెజిటేబుల్స్ అసలు ఏదో చెత్తలాగా ఉన్నాయి కదా. సరే ఇంకెందుకు రెసిపీలోకి వెళ్ళిపోదాం. బాగా ఫ్రై అయిపోయింది, రెడ్ కలర్లోకి వచ్చేసింది, చాలు మనకి. ఇంకా ఇదైతే ఒక ప్యాన్లో తీసుకుందాం, కొంచెం నెయ్యి వేసుకుందాం. నెయ్యి గురించి ఇంకా మీకు చెప్పాల్సిన అవసరంలా, నేనైతే నెయ్యి గుమ్మరించుకుంటా ఉంటా అలా అన్నమాట. అలా తిని తినే ఇలా లావెక్కాను. నెయ్యి కొంచెం వేడయిన తర్వాత యాలక్కాయలు, లవంగాలు, చెక్క అయితే లేదు బట్ ఉంటే వేసుకోండి, చాలా బాగుండుద్ది. ఆ చెక్క ఫ్లేవర్ అనేది మనకి కేసరిలో బాగా తెలిసిద్దండి. ఇదేంటి స్వీట్లో లవంగాలు చెక్కాలు కూడా వేసుకుంటుంది, ఇదేం పిచ్చి పిల్ల అనుకోకండి, బట్ ఒక్కసారి ట్రై చేయండి, నిజంగా సో స్వీట్గా ఉండద్ది, బాగుండద్ది అనమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ బాగుంటాయండి, ఒకసారి ట్రై చేయండి. ఎవరి టేస్ట్ వాళ్ళకి కదా, అమ్మో పడిపోయింది మీదే, ఎవరి టేస్ట్ వాళ్ళది కదా, ఒకసారి ట్రై చేయండి ఇలా కూడా. ఒక్కొక్క చేతి రుచి ఒక్కొక్కలా ఉండిద్ది అంటారు కదా, అలా అన్నమాట. ఇదిగోండి వేడి వేడి వాటర్. వంట చేసేటప్పుడు ఆడవాళ్ళ పరిస్థితి అయితే ఇలా ఉండిద్దండి బాబు, జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి, తప్పదు మాకు.
ఇలా ఈ మరుగుతున్న వాటర్లో కొంచెం కొంచెం రవ్వ వేసుకుందాం. నేను ఫోన్ పట్టుకుంటూ వేయటం కుదరదు, మళ్ళీ ఇది లమ్స్ వచ్చేసిద్ది దీంట్లో. వెంటనే నేను వేసి మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఇదిగోండి, మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలామంది ఫస్ట్లో అనుకోవచ్చు, ఇవి వేసి అవి తీసి ఫ్రై చేసి ఇదంతా ఎందుకు వేస్ట్ టైము, ఫస్ట్లోనే తిరగమాత వేసేసి అదే కొబ్బరి అదేదో వేయించుకొని రవ్వ వేయించుకొని వాటర్ ఉడకబెట్టిన వాటర్ అందులో వేసేయచ్చు కదా అనుకుంటారు. బట్ ఏమయ్యేదంటే అలా వేసే టైంలో రవ్వ అనేది మనకి గడ్డ కట్టేసిద్దండి. అదొకటి గుర్తు పెట్టుకోండి. రవ్వ గడ్డ కట్టిన తర్వాత కేసరి తిన్నా తినకపోయినా ఆ ఉండ్రాలు తిన్నా ఒకటే కదా. సో అదన్నమాట. కలిపేసుకుందాం బాగా. ఇలా కలుపుకుంటూ ఉన్నప్పుడు ఎత్తుకోండి, మిల్క్లో నేను కలర్ వేసుకున్నాను అన్నమాట. కొంచెం ఒక 3 స్పూన్లు ఉంటాయి పాలు అంతే. ఏంటంటే ఈ కలర్ అనేది మరీ రెడ్గా కనిపించకుండా ఎక్కువ వేసుకోకుండా కలర్స్ వాడకూడదని చెప్పి చాలామంది చెప్తున్నారు కదా. అందరి గురించి ఆలోచించాలి కదా, మన హెల్త్ మనం పాడు చేసుకోకూడదు, అలా అని తినకుండా ఉండకూడదు కదా. అంతేనండి, ఒక 2 మినిట్స్ పెట్టేసుకుందాం సిమ్లో. మీకు కావాలంటే దీనిపై నుంచి ఇంకో స్పూను నెయ్యి వేసుకోండి. చూసారా, ఫైనల్లీ కేసరి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. కేసరి అయితే రెడీ అయింది, టేస్ట్ చేసి చెప్తాను. సూపర్, నిజంగా అండి, నేను చేశానని కాదు, అసలు పూస పూసగా ఎంత బాగుందో చూడండి మీరే, ఎంత చక్కగా వచ్చిందో. మరీ ఇదిగా ఉంటే అంత టేస్ట్ అనిపించదు. సింప్లీ సూపర్ అండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.